మనందరి కుటుంబాల్లో ఒక తీర్మానం రావాలి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఒక అలైవ్ ఫర్ ఎవర్ కాదు, క్రీస్తులో ఉన్న ప్రతి పిల్లలు కూడా ఈ తీర్మానంలోకి రావాలి. నేను నా ఇంటి వారు హండ్రెడ్ పర్సెంట్ భక్తి చేయాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. మంచి చెప్పాలి, హల్లెలూయా. మీ భార్యని పిలు. ఈరోజు ఈరోజు ప్రేయర్ చేసావురా తల్లి, అమ్మ బైబిల్ చదివేవా? Very good. ఈ రోజున ఎక్కడైనా మనం తప్పిపోయామా? నాలుగు బాయ్ వినాలి. ఈ రోజున ఎక్కడైనా తప్పిపోయామా? మాటల్లోనా? పెద్దగా అరిసి మాట్లాడాం కదా, అది మార్చుకోవాలి నేను. ఉందా పరిశీలన ఉందా? నిద్రపోయేటప్పుడు ఫుల్గా తిని ఫుల్గా తాగి పడుకోవటమేనా? తాగంటే మజ్జిగ అబ్బాయి, నువ్వు ఇంకేదో అనుకున్నావేమో. ఉంటున్నారా? ఎలా ఉంటున్నాం మనం? ఈ రోజున పిల్లవాడు భక్తి చేశాడా? ఈ రోజున కుమార్తె భక్తి చేసిందా? అమ్మా నువ్వు ప్రేయర్ చేసుకున్నావురా తల్లి, నేను లేకపోయినా నిన్ను బ్రతికించేది దేవుడే నాన్న. నువ్వు నన్ను నమ్ముకోబాకు నాన్న, నేను హెచ్చించేది దేవుడే నాన్న. నువ్వు చదువుకోవడానికి నేను ఫీజు కడతాను, నువ్వు తినటానికి భోజనం పెడతాను, నువ్వు ఆరోగ్యంగా ఉండాలని నేను కష్టపడతాను నాన్న. బట్ నిన్ను మాత్రం గొప్ప చేసేది నేను కాదు నాన్న, మన యేసయ్య నాన్న. నువ్వు ఆయనతో ఎక్కువ రిలేషన్షిప్ పెట్టుకో నాన్న. హల్లెలూయా. నేను డాడీని మిస్ అవుతున్నాను, ఇది కాదు నాన్న, నువ్వు ఏసైనా మిస్ అవుతున్నాననే స్థాయికి నువ్వు రావాలి నాన్న. నేను ఏసైనా చూడాలని కన్నీరు నీలో రావాలి. నువ్వు నా అలా లేకపోతే అమ్మో నా పెంపకం సరిలేదేమో. స్తోత్రం చెప్పండి గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. మీ పిల్లల మా మీ పిల్లలు మీ మాటలు వినకుండా నా మాటలు వినేటట్టు చేస్తే నీకు ఎట్లుండిద్ది? మళ్ళీ చెప్పనా మాట? నీ పిల్లలు నీ మాట వినకుండా నా మాట వినేటట్టు చేస్తే ఏమంటావు నువ్వు? పలానా వ్యక్తి నా పిల్లవాడిని ఏం చేశాడు? వాడి మనస్సును మార్చేసి తన వైపున మలుచుకున్నాడు అంటున్నావు. నీకు ఇచ్చిన పిల్లలు నీ పిల్లలా దేవుని పిల్లలా? నోరు తెరిచి గట్టిగా చెప్పవే. నీకు ఇచ్చిన పిల్లలు నీ పిల్లలా దేవుని పిల్లలా? నువ్వైతే ఆ పాపను ఆ బాబును బాగా చూసుకుంటావని నీకు అప్పచెప్పాడు. నువ్వు వాళ్ళని బాగా చూసుకోకపోతే నువ్వు ఆయనకి లెక్క చెప్పాలి. మళ్ళీ వాళ్ళకి కావలసిన తిండి, వాళ్ళకి కావలసిన పోషణ, వాళ్ళకి ఇవన్నిటితో పాటు ప్రాముఖ్యంగా వారిని ఎవరితో కనెక్ట్ చేయాలంటే యేసు ప్రభుతో కనెక్ట్ చేయాలి. స్తోత్రం చెప్పవే గట్టిగా. నేను గొప్ప, నా పరిచర్య గొప్ప. స్తోత్రం. మన పరిచర్య పేరు మీ అందరికీ తెలుసు, వింటున్నారా? మన పేరు మన అలైవ్ ఫర్ ఎవర్ అనే పరిచర్య. మన మీ పాస్టర్ గారు తెలుసు, అయ్యగారు వింటున్నారా? STEPHEN KUMAR గారు. అయ్యగారి గురించి మీకు తెలియదే ఉంది, ఉపవాసాలు ఉంటాడు. అయ్యగారి గురించి తెలియదే ఉంది, బాగా ప్రేయర్ చేస్తాడు. అయ్యగారి గురించి తెలియదే ఉంది, కళ్ళు మూసుకుని చెప్తాడు, కళ్ళు తెరిచి చెప్తాడు, చాలాసేపు చెప్తాడు, కొంతసేపు చెప్తాడు. వింటున్నారా? రే ఇవన్నీ నేను వచ్చి మందిరంలోకి వచ్చి నా గురించి చెప్పుకుంటే నేను ఎవరిని మరుగు చేస్తున్నట్టు? ప్రభువుని మరుగు చేస్తున్నట్టు. వీడెవడు వీడి గురించి చెప్పడానికి అసలు వీడెవడు? అలాంటప్పుడు వింటున్నారా, నేనేం చేస్తున్నాను? ప్రజలను నా దగ్గరికి లాక్కుంటున్నాను కానీ నా ప్రభు దగ్గరికి వెళ్ళనట్లా. నువ్వు చేసేది కూడా అదేగా మరి ఇంట్లో.
చెప్పరేవండి. నువ్వు చేసేది అదే, ప్రభు దగ్గర రానిట్లుగా నువ్వు పిల్లల్ని. దేవునికి పిల్లల్ని ఇచ్చాడు. నీ పిల్లలు మా ఈ వారంలో ఎన్ని కంఠస్థ వాక్యాలు చెప్పావిట్రా? సాక్ష్యం చదువురా. పిల్లడికి ఎన్ని కంఠస్థ వాక్యాలు చెప్ప త్వరరా, ఎన్ని కంఠస్థ వాక్యాలు చెప్పావు నువ్వు ఈ వారంలో? కూర్చో, ఏం చెప్తావు వచ్చి సాక్ష్యం ఉంటేగా చెప్పటానికి. ఏది సాక్ష్యం ఏది? నువ్వు వచ్చి సిగ్గు పడటం తప్పితే ఏముంది ఇక్కడ? ఎన్ని వాక్యాలు నేర్పించాం ఈ వారంలో పిల్లలకి? అరే ఈ రోజంతా యెహోవా నా కాపరి ధ్యానం చేస్తా ఉండు. కాపరి అంటే నానా ఆయన మనల్ని నడిపించేవాడు. మన ఫ్యామిలీస్ మనం ఎలా కట్టుకుంటున్నాం ఇంపార్టెంట్ చాలా. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, కడవరి దినాలలో మన కుటుంబాలలో ఒక గొప్ప చైతన్యం, ఒక గొప్ప రూపాంతరం రావాలి. చెప్పాలి హుషారుగా గట్టిగా మంచి చెబుతా. హల్లెలూయా.